సిఐ శ్రీరామ్ సర్వీస్ లో కొత్త చరిత్ర. తన పద్దెనిమిదేళ్ల సర్వీస్ లో మొదటిసారి ఒకే చోట సంవత్సరం పాటు డ్యూటీ చేసిన Adoni one town C I C I Sriram. Adoni one town police station లో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో జాతీయ జెండా ఎగురవేసిన వన్ టౌన్ సిఐ శ్రీరామ్. నేడు స్వాతంత్ర భారతదేశంలో ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటున్నామంటే అది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలితమే అని ఆయన స్వాతంత్ర సమరయోధుల సేవలను స్మరించుకున్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దీర్ఘకాలికంగా పోలీస్ సేవలు అందిస్తున్న సిబ్బందికి ప్రోత్సాహక బ్యాచ్లను సిఐ శ్రీరామ్ అందజేశారు. తనతో పాటు పనిచేసే సిబ్బంది తన కుటుంబ సభ్యులుగా సిఐ శ్రీరామ్ అభివర్ణించారు. ప్రజల కోసం అంకిత భావంతో చిత్తశుద్ధిగా పనిచేసి ప్రజలకు మరింత దగ్గరవ్వాలని ఆయన కోరారు. సిఐ శ్రీరామ్ తన సిబ్బందితో గ్రూప్ ఫోటోలు దిగుతూ వారి యోగక్షేమాలను తెలుసుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఉత్సాహంగా కనిపించారు.
దిగ్విజయంగా ఎన్నేళ్ళ సర్వీస్లో దగ్గర దగ్గర eighteen years completed. Eighteen years సర్వీస్లో ఫస్ట్ టైం ఒక police station one year complete కావడం ఇదే నాకెంతో సంతోషం. ఈ దిగ్విజయంగా ముందుకు కొనసాగడానికి మెయిన్ ప్రధాన కారణమైన మీ అందరి ప్రోద్బలం, మీ అందరి యొక్క సపోర్టు, మీ అందరి సపోర్ట్ పుణ్యమంటూ దగ్గర దగ్గర ఇది వన్ ఇయర్ దిగ్విజయంగా జరిగిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ సందర్భంగా ఒకటి మంచి మంచి ఛాలెంజింగ్ జాబ్ చేసిన, అది నా అంతరాత్మకు చాలా హ్యాపీగా ఆన్సర్ చేసుకునే ఇది కనుక ఈ సందర్భంగా తెలియ తెలియజేయాలనుకుంటున్నా. ఫాలో ముని మునిస్వామి రా, ఈసారి బయటికి రా. ముందుగా వచ్చి పరేడ్ కమాండర్ బాధ్యత తీసుకున్నందుకు ఎవరైనా చెప్పండి అబ్బా, ఒక ఒక మాట.
Parade South Parade Vishram Parade South Shravan Shriman one town police station flag station के लिए हाजिर है। राष्ट्र सल्यूट, राष्ट्र सल्यूट, सल्यूट।
भारत माता की, भारत माता की, भारत माता की।